అందరికీ వందనం. ఈరోజు అనగా 17-8-2025 ఆగస్ట్ 17వ తేదీ ఈనాడు దినపత్రిక సండే మ్యాగజైన్లో వచ్చినటువంటి పదవినోదం సమాధానాలు చూద్దాం. ముందుగా ఆధారాలు. 1 అడ్డం సోదరి, 2 అక్షరాలు రావాలి. అక్క అని రాస్తే సరిపోతుంది. నెక్స్ట్ 1 నిలువు చతుషష్టి కళలు అంటే ఎన్ని? చతుషష్టి కళలు అంటే 64. మనకు మొదటి అక్షరం ఆల్రెడీ వచ్చేసింది కాబట్టి 64 అని రాస్తే సరిపోతుంది. నెక్స్ట్ 11 అడ్డం విరక్తి నిరాసక్తత, 3 అక్షరాలు రావాలి. మొదటి అక్షరం మనకు వై వచ్చేసింది, సో వైరాగ్యం అని రాస్తే సరిపోతుంది. నెక్స్ట్ 7 అడ్డం అభిప్రాయం తలపోత, 3 అక్షరాలు రావాలి. భావన సరిపోతుంది. నెక్స్ట్ 7 నిలువు అదృష్టం. అదృష్టం ఇది మనకు ఆల్రెడీ వచ్చేస్తుందండి. 11 అడ్డంలో వైరాగ్యంలో గ్యం అని లాస్ట్ అక్షరం వస్తుంది, భావనలో మొదటి అక్షరం వస్తుంది కాబట్టి భాగ్యం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట. అంటే కొన్ని అలాంటి పదాలు అవంతటకవే పూర్తయిపోతాయి. నెక్స్ట్ 2 నిలువు సత్తా, 2 అక్షరాలు రావాలి. వా మనకు ఆల్రెడీ వచ్చేసింది, సో చేవా అని రాస్తే సరిపోతుంది. తర్వాత 12 నిలువు పోగు కుప్ప, 2 అక్షరాలు రావాలి. రా మొదటి అక్షరం ఆల్రెడీ మనకు వచ్చేసింది కాబట్టి రాశి. తర్వాత 15 అడ్డం నాణ్యత లేనిది, 2 అక్షరాలు రావాలి. ఇది మనకు ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి. నాసి, 64లో నా, రాశిలో సి, 2 కలిపితే నాసి. 15 అడ్డం అదంతకదే పూర్తయిపోతుంది. నెక్స్ట్ 8 నిలువు అనారోగ్యం, ఎన్ని 3 అక్షరాలు రావాలి. నలత, నా మొదటి అక్షరం వచ్చేసింది మనకు కాబట్టి నలత సరిపోతుంది. తర్వాత 13 అడ్డం సౌమిత్రి, 4 అక్షరాలు రావాలి. సౌమిత్రి అంటే లక్ష్మణుడు.
తర్వాత 4 నిలువు మండోదరి భర్త. మండోదరి భర్త రావణుడు. సో 4 నిలువు 4 అక్షరాలు రావణుడు. 3 అడ్డం చంద్రుడు, 3 అక్షరాలు రావాలి. మనకు మధ్యలో అక్షరం రా వచ్చింది కాబట్టి రే రాజు అంటే చంద్రుడు అని అర్థం సరిపోతుంది. తర్వాత 16 నిలువు రోడ్డు వేసేందుకు కంకర మీద పోసే డాంబరు, 2 అక్షరాలు తారు సరిపోతుంది. 16 అడ్డం నాన్నకి నాన్న, 2 అక్షరాలు రావాలి. మనకి ఇది నలతాతో తారులో మొదటి అక్షరం తా, నలతాలో తా లాస్ట్ అక్షరము, 2 అక్షరాలు ఆటోమేటిక్గా వచ్చేస్తాయి కాబట్టి మనం ఇది పూర్తి చేయాల్సిన అవసరం లేదు. తర్వాత 18 నిలువు చిక్కుకుంటే బయటపడలేని లోతైన బురద గుంట, 2 అక్షరాలు రావాలి. ఊభి సరిపోతుంది. 18 అడ్డం గ్రామం, ఇది మనం రాయనవసరం లేదండి. ఊబిలో ఊ మొదటి అక్షరం వచ్చేసింది, తారులో రు రెండో అక్షరం వచ్చేసింది, ఊరు సరిపోతుంది. తర్వాత 24 నిలువు బుజ్జగింత, 3 అక్షరాలు రావాలి. లాలన సరిపోతుంది. 23 అడ్డం రోజా పువ్వు, 3 అక్షరాలు రావాలి. గులాబీ సరిపోతుంది. ఇది మనం పూర్తి చేయని అవసరం లేదండి, ఎందుకంటే 64లో గు మొదటి అక్షరం వచ్చింది, లాలనలో లా రెండో అక్షరం వచ్చింది, ఊబిలో బి మూడో అక్షరం వచ్చేసింది. సో 23 గులాబీ మనం పూర్తి చేయని అవసరం లేదు. నెక్స్ట్ 31 నిలువు ఎండమావి, 4 అక్షరాలు రావాలి. ఎండమావికి మరొక పేరు మరీచిక. తర్వాత 32 నిలువు వినిపించుకోకు, 3 అక్షరాలు రావాలి. వినకు సరిపోతుంది. 31 అడ్డం వినతి, 3 అక్షరాలు రావాలి. మనవి అనే పదం సరిపోతుంది, ఎందుకంటే లాలనలో నా రెండో అక్షరంగా వచ్చింది, వినకులో వి మొదటి అక్షరం వచ్చింది, మరీచికలో మనవి అనే అక్షరం వచ్చింది. అంటే మనం ఈ పదాన్ని పూర్తి చేయాల్సిన అవసరం లేదన్నమాట. తర్వాత 38 నిలువు రక్కసి, 3 అక్షరాలు రావాలి. రాక్షసి సరిపోతుంది. నెక్స్ట్ 38 అడ్డం లాభానికి వ్యతిరేక 38 అడ్డం, సారీ, కోపం కినుకు 3 అక్షరాలు రావాలి. చిరాకు సరిపోతుంది. నెక్స్ట్ 42 అడ్డం కసి ద్వేషం 2 అక్షరాలు, కక్ష సరిపోతుంది. ఇది మనం రాయనవసరం లేదండి, అది పూర్తయిపోతుంది ఆటోమేటిక్గా. తర్వాత 46 అడ్డం సంపద లక్ష్మి 2 అక్షరాలు రావాలి. సి మొదటి అక్షరం మనకు వచ్చింది కాబట్టి సిరి సరిపోతుంది. తర్వాత పొలం 19 నిలువు పొలం 2 అక్షరాలు రావాలి. చేను సరిపోతుంది. నెక్స్ట్ 25 నిలువు ఒత్తిడి 3 అక్షరాలు రావాలి. పీడనం సరిపోతుంది. 26 నిలువు ఒక గ్రహం గురుదేవుడు 3 అక్షరాలు రావాలి. సో గురుడు సరిపోతుంది. 25 అడ్డం, 25 అడ్డం కలేబరం 3 అక్షరాలు రావాలి. ఇది మనం పూర్తి చేయాల్సిన అవసరం లేదండి, అది ఆటోమేటిక్గా పూర్తయిపోతుంది. ఎలా అంటే పీడనంలో పి మొదటి అక్షరం వస్తుంది, చేనులో ను రెండో అక్షరంగా వస్తుంది, గురుడులో గు చివరి అక్షరంగా వస్తుంది. కాబట్టి పీనుగు 25 అడ్డం ఆటోమేటిక్గా పూర్తయిపోతుంది. నెక్స్ట్ 34 నిలువు అన్యాయం అవినీతి 3 అక్షరాలు రావాలి. దుర్నీతి సరిపోతుంది. 33 అడ్డం బలరాముడి తండ్రి 3 అక్షరాలు, నందుడు సరిపోతుంది. అది మనం పూర్తి చేయని అవసరం లేదు, ఆటోమేటిక్గా అదే పూర్తయిపోతుంది అన్నమాట. పీడనంలో నం మొదటి అక్షరం, దుర్నీతిలో దు రెండో అక్షరం, గురుడులో డు మూడో అక్షరం, నందుడు 33 ఆటోమేటిక్గా పూర్తయిపోతుంది. నెక్స్ట్ 39 నిలువు మెచ్చుకోలు అభినందన 3 అక్షరాలు రావాలి. ప్రశంస సరిపోతుంది. 40 నిలువు రాజభవనం దేవిడి 3 అక్షరాలు రావాలి. మహలు సరిపోతుంది. నెక్స్ట్ 39 అడ్డం బొమ్మ 2 అక్షరాలు రావాలి. 2 కాదండి, ఇక్కడ 3 అక్షరాలు రావాలి. ప్రతిమ సరిపోతుంది. నెక్స్ట్ 43 అడ్డం బంధం 2 అక్షరాలు రావాలి. షమ్ ఆల్రెడీ రెండో అక్షరంగా వచ్చింది కాబట్టి పాశం సరిపోతుంది. నెక్స్ట్ 36 అడ్డం లాభానికి వ్యతిరేకం 2 అక్షరాలు రావాలి, నష్టం సరిపోతుంది. నెక్స్ట్ 28 అడ్డం హారం 2 అక్షరాలు రావాలి, దండ సరిపోతుంది. నెక్స్ట్ 29 అడ్డం పులుము పూయు 2 అక్షరాలు రావాలి, రుబ్బు సరిపోతుంది. నెక్స్ట్ 47 అడ్డం బియ్యంలో నాణ్యమైన రకాలు 3 అక్షరాలు రావాలి, సన్నాలు సరిపోతుంది. నెక్స్ట్ 44 అడ్డం గుర్రం. గుర్రంకి చాలా పర్యాయపదాలు ఉన్నాయండి, కానీ మనకి ఇక్కడ సరిపోయే పదం హయం. ఎందుకు అంటే మహలులో హా రెండో అక్షరంగా వచ్చింది కాబట్టి హయం అంటే గుర్రం సరిపోతుంది. తర్వాత 41 నిలువు గాలివాన 3 అక్షరాలు, తుఫాను సరిపోతుంది. తర్వాత 45 అడ్డం జటాయువు సోదరుడు 3 అక్షరాలు, జటాయువు సోదరుడు పేరు సంపాతి. ఆల్రెడీ మనకు వచ్చేసింది, సంపాతి అని రాస్తే సరిపోతుంది. తర్వాత 48 అడ్డం 12, 12ను మనం ఏమంటాం? డజను అంటాం. సో 48 అడ్డం 3 అక్షరాలు డజను. 45 నిలువు సంధ్యా వికృతి, సంధ్య ఇది ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి. సంపాతిలో సం మొదటి అక్షరము, జ డజనులో జ రెండో అక్షరం, సంధ్య ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. మనం ఇది పూర్తి చేయాల్సిన అవసరము లేదు. తర్వాత 17 నిలువు మెడలో గోల్డ్ చైను 3 అక్షరాలు, దీన్ని గొలుసు అని రాస్తే సరిపోతుంది. నెక్స్ట్ 20 అడ్డం మొదట మొదట్లో 3 అక్షరాలు రావాలి, తొలుత అని రాస్తే సరిపోతుంది. తర్వాత 27 అడ్డం చక్కని పలువరస కలిగిన స్త్రీ 3 అక్షరాలు రావాలి, ఇది సుదతి అని రాస్తే సరిపోతుంది. సు ఆల్రెడీ మనకు గొలుసులో మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి సుదతి. తర్వాత 21 నిలువు ఆ తరువాత ఫలానా వారి జీవితకాలం దరిమిలా 5 అక్షరాలు రావాలి, తదనంతరం అనే పదం సరిపోతుంది. తర్వాత 35 అడ్డం రహస్య సమాలోచనలు, దీన్ని మంతనాలు అని కూడా అనొచ్చు, 4 అక్షరాలు మంతనాలు సరిపోతుంది. తర్వాత 30 నిలువు విజయం 3 అక్షరాలు రావాలి. గెలుపు సరిపోతుంది. తర్వాత 37 అడ్డం ఒక ఆభరణం శిరోభూషణం 3 అక్షరాలు రావాలి. ఉంగరం సరిపోతుంది. తర్వాత 35 నిలువు శుభం స్వస్తి 3 అక్షరాలు రావాలి. మంగళం సరిపోతుంది. మంతనాలులో మనకు మం మొదటి అక్షరంగా వచ్చింది, ఉంగరంలో గా రెండో అక్షరంగా వచ్చింది కాబట్టి మంగళం సరిపోతుంది. తర్వాత 6 అడ్డం అడ్డం ఒకటితో అసూయ, కోపం, ఈర్ష్య. అడ్డం ఒకటి మనకు అక్క అని వచ్చింది. సో అక్కసు, సు అనే అక్షరం రాస్తే చాలండి, 6 అడ్డానికి సరిపోతుంది. తర్వాత 22 అడ్డం అడ్డం 6తో కుమార్తె. అడ్డం 6లో మనకు సు అని వచ్చింది. సో సుత, సుత అంటే కుమార్తె, తా అని రాస్తే చాలండి 22 అడ్డానికి. తర్వాత 5 నిలువు మించినది మన అదుపులో లేనిది. దీనికి నితాంతం లేదా నితాతం అని కూడా రాయొచ్చండి. నేను ప్రతి ఆదివారము నేను తెలుసుకున్న కొత్త పదాలను చెప్తూ ఉంటాను కాబట్టి ఈ వారం నేను తెలుసుకున్న అంటే క్లూస్ ఆధారంగా తెలుసుకున్న కొత్త పదం వచ్చి నితాంతం. నితాంతం అంటే అధికము, చాలా ఎక్కువ అని అర్థం అన్నమాట. ఇలాగే మీరేమన్నా కొత్త పదాలు తెలుసుకున్నట్లయితే ఈ పదబంధం పూర్తయిన తర్వాత వాటిని కామెంట్లో తెలియచేయండి. నెక్స్ట్ 9 అడ్డం సంకేతం 3 అక్షరాలు రావాలి. పతాక సరిపోతుంది. 14 అడ్డం పొడువాటి మెడగలిగిన తీగ వాయిద్యం తత్వాలు పాడేవారు ఎక్కువగా వాడుతారు. 3 అక్షరాలు రావాలి. మొదటి అక్షరం మనకు తమ్ వచ్చింది కాబట్టి తంబురా. నెక్స్ట్ 10 నిలువు ముచ్చట్లు. ముచ్చట్లు 3 అక్షరాలు రావాలి. మనకు పతాకాలో కా మొదటి అక్షరం వచ్చింది, తంబులో భూ రెండో అక్షరంగా వచ్చింది కాబట్టి కబుర్లు సరిపోతుంది. అంతేనండి, పదబంధం మొత్తం పూర్తయిపోయింది. ఇందులో ఏమన్నా తప్పులు ఉంటే దయచేసి నాకు కామెంట్లో తెలియచేయండి.
నేను వాటిని తెలుసుకుంటాను. ఈ నా సమాధానాలు మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి మరియు మీ స్నేహితులకి మీ బంధువులకి షేర్ చేయండి. మరియు జయసాయి అనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రతి ఆదివారం నేను పంపించేటటువంటి సమాధానాలు మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది, మీరు ఓపెన్ చేసి చూడవచ్చు. ఇంకొక మనవి ఏంటంటే, ఇవే ఆధారాలకు మీకు వేరే సమాధానాలు వచ్చినట్లయితే దయచేసి నాకు కామెంట్లో తెలియచేయండి. ధన్యవాదములు.